అయ్యో, నేను మర్చిపోయానే భోగిమంట వేసేది. ఏం లేదే. అన్నీ తీసుకున్నాం. దువ్వెనలు అన్నీ తీసుకున్నాం. నువ్వు వచ్చి అరే పిత్తానా అంట నువ్వు.
సన్న సన్నగా అన్ని పీకుతాండవు, పిన్ని వస్తే అరుత్తది.
నేను భోగిమంట వేస్తానబ్బా.
భోగి మంటలు పాత సామాన్లతో వేస్తారు, కొత్త వాడే సామాన్లతో కాదు.
దీంతోనే వేయాల, పాత సామాన్లతో కాదు.
అవి పాతవే హేమా?
అవును.
ఆ? నా టానిక్ కూడా ఎత్తను తల్లి, నా టానిక్ ఎత్తి పెట్టమ్మయ్యా.
ఆ, ఎత్తి పెడతాను.
నా టానిక్ భోగి మంటలు వేసావు.
ఆ, ఈ నూనె ఎత్తా.
ఎందుకు బా అవన్నీ ఎట్లేస్తున్నావు?
భోగిమంట వేద్దా?
భోగి మంటలు కట్టెలతో ఎత్తారు, పౌడర్లతోనూ సెంట్లతో ఎత్తారా?
ఆ.
తిక్కనా నీకే?
తిక్క కాదే.
ఉం?
ఇలాగే వేసేది.
కట్టెలతో బా భోగి మంటలు వేసేది?
కాదు.
అది కాక భోగి ఎప్పుడు ఇంకా?
ఈ రోజే. ఈ రోజు అందరికీ సెలబ్రేషన్స్. తెలీదా?
అంటే పౌడర్ డబ్బాలతో భోగి వేస్తారా హేమ ఏడన్నా?
ఆ.
పాప తిక్కనా ఏమన్నా? అవన్నీ దువ్వెనలు పాప, తల దువ్వుకునేటివి.
ఏమిలే, వేద్దాం.
ఇప్పుడు అగ్గిపెట్టుందే?
ఉన్నా, అంటిస్తా.
ఇంట్లోనే భోగిమంట ఎత్తావా?
ఆ.
పిచ్చోళ్ళు అనుకుంటారు. వ్యాజ్లిన్ పాప, అది మండదు వ్యాజ్లిన్.
మండుతుంది.
మయా అలోవెరా క్రీము, పౌడర్లు. అదేంది జెల్లు పాప, ఆయింట్మెంటు.
ఆ?
పో, బొమ్మలు ఎత్తన్నా.
చెవులకేసుకునే గుండీలు. దువ్వెన, పువ్వ.
పో, భోగి మంటలు దువ్వెనలు పూలు కాదు పాప వేసేది, కట్టెలతోను.
నాకు
నీకెవరు చెప్పినారు?
నాకు ఇలాగే.
ఆ?
ఇలాగే.
మీ ఇంట్లో అటు వేయిపో.
ఇది మన ఇంట్లో.
పో, మీ ఇంట్లో అటు వేయి పాప భోగి మంటలు.
ఇది మన ఇంట్లో.
ఆ, మీ ఇంట్లో ఆడుంది పో, మీ ఇంట్లో అటువన్నీ వేయిపో.
నేను ఈడే ఎత్తా.
దా వాంచుతా, ఎత్తి పెట్టన్నే.
ఎత్తి పెట్టను.
ఇవేమన్నా పాత సామాన్లా హేమా?
పాత సామాన్లే.
అవేమన్నా పాత సామాన్లా ఏమన్నా?
ఇగో అగ్గిపెట్టె.
దా నీకు చూడు వాంచుతా, పిచ్చి పట్టింది ఏమన్నా?
పిచ్చిగానే.
ఓ గీయద్దు. అగ్గిపెట్టి గీసేది చూడై. అయ్ అమ్మ పిచ్చి పట్టిందేమో. దా నీకంటిత్తా హేమా, నిజంగా ఇత్తన్నావు. వాంచుతా. ఏమంతే ఏమంతే. భోగి మంటలు ఎత్తుందంట, భోగి మంటలు.